Welcome to Neti Charitra News channel.
నమస్కారం. అందరికీ నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. రేపు జూన్ పన్నెండవ తేదీ పాఠశాలలు పునఃప్రారంభం కాబోతున్న సందర్భంలో ప్రతి పాఠశాలలో ప్రిపరేటరీ యాక్టివిటీకి సంబంధించినటువంటిది ఏం చేయాలనేటువంటి అంశాలు ప్రధానోపాధ్యాయులకి సమావేశాల ద్వారా వారికి వివరించడం జరిగింది. అలాగే ఈ నెల ఆరు నుంచి డే వైజ్ షెడ్యూల్లో బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారి ఉపాధ్యాయుల బృందంతో ఇంటింటికి వెళ్ళేసి విద్యార్థిని విద్యార్థిని మోటివేట్ చేసేసి ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యా విధానం పైన, అలాగే ప్రభుత్వం సప్లై చేసినటువంటి ఉచిత యూనిఫామ్స్ అవ్వని, నోట్బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ దీనికి సంబంధించింది తల్లిదండ్రులకు వివరించేసి మరి స్ట్రెంత్ను పెంచుకునే దిశలో వాళ్ళని ప్రణాళిక సిద్ధం చేసుకోవడం చేసుకోమని చెప్పడం జరిగింది. అలాగే ఈ విద్యా సంవత్సరానికి ప్రతి పాఠశాలకు సంబంధించినటువంటి యూనిఫామ్ క్లాత్ రావడం జరిగింది. అర్బన్లో అయితే మెప్మా ఆధ్వర్యంలో, రూరల్లో అయితే ఐకేపీ ఆధ్వర్యంలో ఆ స్టిచ్చింగ్ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. సో రేపటి వరకు ఎక్కడైతే మనకి ఎంతవరకు అయితే పేర్స్ కంప్లీట్ కావడం జరిగిందో ఆ పేర్స్ ఆ పాఠశాలకి అందించడం జరుగుతుంది. అలాగే ప్రతి పాఠశాలకు కూడా టెక్స్ట్ బుక్స్లు కూడా మనం పంపిణీ చేయడం జరిగింది. రేపు ప్రతి పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు విద్యార్థులందరికీ కూడా టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం నోట్ బుక్స్ కూడా ప్రాథమిక పాఠశాలకు కొత్తగా గవర్నమెంట్ ద్వారా నోట్ బుక్స్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. నోట్ బుక్స్ గత సంవత్సరం ఉన్నత పాఠశాలకు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఉన్నత మరియు ప్రైమరీ పాఠశాలకు అన్నిటికీ కూడా నోట్ బుక్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి పాఠశాలలో ఎండిఎంకు సంబంధించింది విధి విధానాలు ఎలా ఉండాలి, ఎలాంటి హైజెనిక్ మనం పాటించాలి అనేది మన ఈరోజు ప్రతి కాంప్లెక్స్లో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రధానోపాధ్యాయులకి అలాగే ఎండిఎం ఏజెన్సీ వాళ్ళందరినీ పిలిచేసి వాళ్ళకి తగు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. సో మెనూ ప్రకారం పిల్లలకి భోజనం వడ్డించాలని చెప్పేసి వారికి తెలపడం జరిగింది. సో ఈ సందర్భంగా వారానికి మూడు గుడ్డు ప్రతి విద్యార్థినికి అందజేయాల్సిన అవసరం ఉంది. సో రుచికరమైనటువంటి భోజనం అందించాల్సిన అవసరం ఉంది. అలాగే మరి ప్రతి పాఠశాలకు కూడా ఫోర్ ఫోర్ రైస్ అందించడం జరుగుతుంది ప్రభుత్వ ఆధ్వర్యంలో. సో మరి ఖచ్చితంగా మరి ఈ రైస్ను కాస్త శుభ్రపరిచి పిల్లలకి మంచి వేడివేడి భోజనం మంచి దిశలో మరి ప్రధానోపాధ్యాయులు వారి యొక్క ఉపాధ్యాయ బృందంతో కోఆపరేషన్ చేసేసుకొని హెడ్ మాస్టర్లకి అలాగే ఎండి ఏజెన్సీ వాళ్ళందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. రేపు ఫెస్టివల్ మోడ్లో ప్రతి పాఠశాలలో కూడా ఒక మంచి ఫెస్టివ్ మోడ్లో పిల్లలు పాఠశాలకు వచ్చే రకంగా మా యొక్క ప్రిమిసెస్ తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులకు సూచన జరుగుతుంది. సో ఈ సందర్భంగా మరొకసారి తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి ఒక సూచన ఏంటంటే, ప్రకటనలకు మోసపోకుండా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించే దిశగా మరి ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా విద్యను అందించడం జరుగుతుంది. కాబట్టి సో మంచి క్వాలిఫైడ్ ఉపాధ్యాయులతోని వారికి విద్యను అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రకటనలకు మోసపోయి మీ పిల్లల యొక్క లైఫ్ను దృష్టిలో ఉంచేసుకుని ఒక మంచి పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే రకంగా మీరు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మీకు అవసరమైతే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళేసి మీరు చెక్ చేసుకోండి. ఆ పిల్ల అక్కడ చదువుతున్న పిల్లల యొక్క ఆ నాణ్యతను మీరు పరిశీలన చేసుకోండి. సో అలా పరిశీలన చేసుకొని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి మనం అందరం కలిసి కృషి చేస్తాం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మన మనకు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Thanks for watching. Like, share and subscribe.